ప్రైజ్ లార్డ్ అక్క.
ప్రైజ్ లార్డ్ అక్క.
Praise lord.
Praise Lord aunty.
Praise lord అమ్మా. ఏమమ్మా ఏమండి ఇలా వచ్చారు?
పోయిన వారం చర్చికి వచ్చావమ్మా?
లేదక్క, ఏమైంది?
వచ్చుంటే నా బాధ ఏంటో తెలుసుందమ్మా.
అయ్యో, ఏమైందో?
పాస్టర్ గారు మొన్న వాక్యం నా గురించి చెప్పారు తెలుసా?
మీరు ఆ సైడ్కి వెళ్ళి ఆడుకోండి. ఏం చెప్పారు?
ధనవంతురాలు పరలోకం చేరడం కన్నా ఒంటె సూదిలో దూరడమే మేలు.
అయ్యో, నాకు అర్థం కాలేదక్క.
అంటే నా దగ్గర డబ్బు, ఆస్తి, పొలం ఇవ్వాలి ఉన్నాయి కదా అక్క, పాస్టర్ గారు నా గురించి చెప్పారు.
అవునా, చెప్పినా చెప్పుంటారులే, మీరు చాలా రిచ్ కదా. అది సర్లే కానీ అక్షయ్ వాళ్ళ ఇంట్లో ప్రేయర్ కదా, వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ప్రేయర్ కనుక్కొని వద్దాం పదా.
పదక్క.
వందనాలు అక్క.
వందనాలక్క.
ఏంటక్క హడావుడిగా వచ్చావు? మీ ఇంట్లో ప్రేయర్ అంట కదా, ఎప్పుడో?
ఏం ప్రేయరో ఏటో అమ్మా.
ఏమక్క అలాగ చెప్తున్నావు?
మొన్న పాస్టర్ గారు ఏ వాక్యం చెప్పారు తెలుసా?
ఏ వాక్యం చెప్పారక్క?
రూతు అత్తగారిని ప్రేమించిందంట, రూతు అత్తగారిని కౌగిలించుకుందంట, రూతు అత్తగారిని తిండి పెట్టిందంట.
రూతునంటే నీకేమైందక్క?
అంటే నేను మా అత్తని బాగా చూసుకోవట్లేదనే కదా పాస్టర్ గారు నా గురించి వాక్యంలో చెప్పారు.
మీకు అత్తగారు ఉన్నారు, మాకు అసలు అత్తగారులే లేరు.
మాకు ఆ బాధే లేదు.
సర్లే అక్క, పక్క వీధి దివ్యకి ఒంట్లో బాగాలేదు కదా అక్క, చూసుకోవడానికి వద్దు పదక్క.
సరే పదండి.
వందనాలు.
వందనాలక్క.
వందనాలక్క. ఏంటక్క ఇలాగొచ్చారు?
నీకు ఒంట్లో బాగాలేదు కదా, చూసిపోదామని.
ఏ మార్గమో ఏమోలే అమ్మా.
ఏమమ్మా అలాగంటున్నావు?
మొన్న మన సెంటర్లో మీటింగ్ అయింది కదా, అప్పుడు పాస్టర్ గారు ఏ వాక్యం చెప్పారో గుర్తుందా?
బోల్డ్ వాక్యం చెప్పారక్క, నీకేం చెప్పారో చెప్పక్క.
అవునులే, సెంటర్లో పెద్ద పెద్ద స్టేజీలు వేసి పెద్ద పెద్ద సౌండ్ బాక్సులు పెట్టి అందరి ముందు నన్నే తిడతారు.
సర్లే, వాక్యం చెప్పు.
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకున్నట్టు మూర్ఖురాలు తన ఇల్లు ఊడిపీకుందంట. అంటే ఈ మధ్యనే మేము ఇల్లు కట్టుకుంటున్నాం కదా, అది మధ్యలోనే ఆగిపోయింది. అందుకే పాస్టర్ గారు నా కోసమే చెప్పారు.
అవునా అక్క, నీకు అలా చెప్పారు. నాకైతే ధనవంతురాలు పరలోక స్థానం లేదన్నారు.
నన్నైతే అత్తను బాగా చూసుకోవట్లేదు అన్నారు.
సర్లే, మీకు ఎలాగో అన్నారు, దివ్య దగ్గరికి వెళ్దాం పదండి, తన ఏమనుకుంటుందో.
ఎక్కడికి
వందనాలక్క.
వందనాలక్క.
ఎక్కడికి అక్క అంత హడావిడి ఎక్కడికి వెళ్తున్నావు?
పక్క వీధిలో ఉన్న చర్చికి వెళ్తున్నా.
మన వీధిలో చర్చ ఉంది కదా అక్క.
పాస్టర్ గారు ఏ వాక్యము చెప్పారో తెలుసా? ఏ వాక్యం చెప్పారక్క? వివేకం లేని స్త్రీ పంది ముక్కుకి బంగారు కమ్మలాంటిది అన్నారు. నన్ను వివేకం లేని స్త్రీ అన్నారు, పందితో పోల్చారు.
అయ్యో, అంత మాట అన్నారా? ఓ.
సర్లే గిని సర్లే కానీ నీకు అలా చెప్పారు. నాకైతే ధనవంతురాలు పరలోక స్థానం లేదన్నారు.
నన్నైతే అత్తను చూసుకోవట్లేదు అన్నారు. నన్నైతే మూర్ఖురాలు అన్నారు. అందుకే నేను పక్క వీధిలో ఉన్న చర్చికి వెళ్తున్నా, మీరు వస్తారా?
ఆ, వస్తాము అక్క, పద మేము వచ్చేస్తాం.
వస్తామక్క.
వందనాలక్క.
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 ఎక్కడికో హడావిడిగా బయలుదేరావు.
పక్క వీధిలో చర్చికి వెళ్తున్నానక్క.
నువ్వు కూడా నీకేమైందో చెప్పు.
పాస్టర్ గారు పోయిన వారం ఏ వాక్యం చెప్పారో తెలుసా?
నీకేం వాక్యం చెప్పారో?
గయ్యాళి భార్యని కలవడం కన్నా ఇంట్లో ఒక మూలన కూర్చోవడమే మేలన్నారు.
అంత మాట అన్నారు అక్క.
అవును, అందుకే పక్క వీధి చర్చికి వెళ్తున్నాను.
అవునా అక్క?
సరే సరే పదండి, అందరం వెళ్ళిపోదాం. వందనాలండి.
వందనాలమ్మా.
వందనాలక్క. ఏంటక్క, ఎక్కడికి వెళ్తున్నారు హడావిడిగా?
పక్క వీధిలో చర్చికి వెళ్తున్నాం.
మన వీధిలో చర్చి ఉంది కదా, పక్క వీధిలో చర్చికి ఎందుకు?
పాస్టర్ గారు మమ్మల్ని కదా వాక్యం పేరు పెట్టి తిడుతున్నారు, మిమ్మల్ని కాదు కదా. మీకేం తెలుస్తుంది మా బాధ?
లేదమ్మా, పాస్టర్ గారు ఎప్పుడు మిమ్మల్ని తిట్టలేదు తిట్టలేదమ్మా. నేను కూడా మీతోనే ఉంటాను కదా, పాస్టర్ గారు ఎప్పుడు మిమ్మల్ని తిట్టరు.
మీకేం తెలుసులే, మమ్మల్ని కదా తిట్టేది.
లేదమ్మా, పాస్టర్ గారు ఎప్పుడు మిమ్మల్ని తిట్టరు. అయినా మీకేం తిట్టారు?
నన్నైతే ధనవంతురాలు పరలోక స్థా ధనవంతురాలు పరలోక స్థానం లేదన్నారు.
నన్నైతే అత్తను చూసుకోవట్లేదు అన్నారు.
నన్నైతే మూర్ఖురాలు అన్నారు.
నన్ను వివేకం లేని స్త్రీ అన్నారు, పందితో పోల్చారు. నన్ను గయ్యాళి భార్య అన్నారు. నన్ను గయ్యాళి భార్య అన్నారు. నేను చాలా హర్ట్ అయ్యాను.
ఒక్కొక్కరిని ఒక్కొక్కలా తిడుతున్నారు, అందుకే పక్క వీధి చర్చికి వెళ్ళిపోతున్నాము.
సర్లే గాని మనందరికీ పిల్లలు ఉన్నారు కదా.
ఉన్నారక్క.
ఉన్నారక్క.
అందులో ఒక బిడ్డ దేవునిలోని, ఒక బిడ్డ లోకంలోని ఉంటే మీకు ఇష్టమేనా?
ఇష్టం లేదక్క.
ఇష్టం లేదక్క.
అలాగే దేవుడు మనము లోకంలోని దేవునిలోనే ఉండడం దేవునికి కూడా ఇష్టం లేదమ్మా. మనల్ని దారిలో మనల్ని సన్నిధి ఆయన సన్నిధిలో నడవడానికి ఈ సంఘ కాపరుల్ని దేవుడు ఎన్నుకున్నాడు. అలాంటి సంఘ కాపరులనే మనం మనం అపార్థం చేసుకుంటున్నాం.
మీ న- నేనైతే ఈ లోక ధనం గురించి ఆలోచించాను కానీ ఆ పరలోక ధనం గురించి ఆలోచించలేదక్క. నా తప్పు అయిపోయిందక్క.
నన్నైతే అతను బాగా చూసుకోవట్లేదు అన్నారు, కానీ ఎల్- రూతులాగా అర్థం చేసుకోలేకపోయినాను. నన్ను క్షమించండి.
నేను ఇహలోక గృహాల కోసం ఆలోచించానే తప్ప పరలోక గృహాల కోసం ఆలోచించలేకపోయానమ్మా. మేమందరం కలిసి పాస్టర్ గారికి క్షమాపణలు అడుగుతాము.
నన్ను వివేకం లేని స్త్రీ అన్నారని నేను పాస్టర్ గారిని అపార్థం చేసుకున్నాను. నాది తప్పు అయిపోయింది. అందరం కలిసి పాస్టర్ గారికి క్షమాపణ అడుగుదాం.
నన్ను గయ్యాలి వారి అన్నారని హర్ట్ అయ్యాను, కానీ పాస్టర్ గారు నా కోసం ఎంత ఆలోచిస్తున్నారో అని క్షమించ అని అడుక్కోవాలి పాస్టర్ గారిని.
వీళ్ళందరి మాట విని నేను కూడా మన పాస్టర్ గారిని చాలా అబద్ధం చేసుకున్నాను. పదండి, పాస్టర్ గారికి క్షమించమని అను- అడుగుదాం.
ఆగండమ్మా, ప్రార్థన చేసి వెళ్తాను. ప్రార్థన చేశాక వెళ్తాను. కళ్ళు మూసుకోండి. మహోన్నతుడ, సర్వశక్తిమంతుడైన యేసయ్య, మీకే వందనాలు నాయన. మాకు ఇటు మాకు మమ్మల్ని మీ సన్నిధిలో నడిపించే పాస్టర్ గారిని మాకు దయచేశారు. మా కోసం ప్రార్థన చేసే పాస్టర్ గారిని మాకు దయచేసినందుకు మీకు వందనాలు. మాకు ఎంత బాగోకపోయినా ఎంత దూరం నుంచి మా పా పాస్టర్ గారు మమ్మల్ని మా కోసం ప్రార్థన చేయడానికి వస్తారు. మా కోసం ప్రార్థన చేసే ప్రతి పాస్టర్ గారిని దీవించండి. మాకు పాస్టర్ గారిని మేము అపార్థం చేసుకున్నందుకు మమ్మల్ని క్షమించండి. ఆమేన్.
ఆమేన్.